Hello all, welcome to my channel Vidya Vedika. నా పేరు లావణ్య. నేను 2018 డిఎస్సిలో 80 మార్కులతో 28వ ర్యాంక్ సాధించాను. అయితే నేను చదివేటప్పుడు ఎటువంటి పద్ధతి ఫాలో అయ్యాను, ఏ ఏ టిప్స్ పాటించాను, టెక్స్ట్ బుక్స్ని ఎలా చదివాను, అకాడమీ టెక్స్ట్ బుక్స్ని ఏ సబ్జెక్ట్ని ఏ విధంగా చదవాలో మీకు అన్ని వివరంగా వివరించాలనుకుంటున్నాను. సో మీకు ఎవరైనా ఇంటి దగ్గర నుంచి మేము డిఎస్సికి ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళందరూ ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ తెలుగు టెక్స్ట్ బుక్ తీసుకుంటే మనకి తెలుగు టెక్స్ట్ బుక్ అట్టపైన తెలుగు తోట అని రాసి ఉంటుంది. 1 నుంచి 5 తరగతి పుస్తకం వరకు తెలుగు తోట అని, తర్వాత తెలుగు బాట అని రాసి ఉంటుంది. ఆ వాచకం తెలుగు వాచకం పేరు మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత భారత రాజ్యాంగ ప్రవేశిక, ఒకసారి ప్రవేశికను కూడా చదవాలి. ప్రవేశికను మనం ఎప్పుడు ఆమోదించుకున్నాం? 1949 నవంబర్ 26న మన రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకున్నాం. సో ఆ డేట్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత ముందు మాట. ఈ ముందు మాట చదవడం వల్ల మనకి పుస్తకాన్ని ఎలా డిజైన్ చేశారు, ఏ అంశాలను దృష్టిలో పెట్టుకొని డిజైన్ చేశారు. ఎగ్జాంపుల్ జాతీయ విద్యా విధానం 2020, అలాగే మన ఆర్టీ యాక్ట్ మొదలైనవన్నీ మనకి తెలుస్తాయి. నెక్స్ట్ మనకి భాషా నిర్వచనాలు, మాతృభాష నిర్వచనాలు అన్నీ కూడా మన మెథడ్లో ఏ ఏ విషయాలు చదవాలో కూడా మరలా మనకి గుర్తు చేస్తాయి. నెక్స్ట్ మనకి ఉపాధ్యాయులకి సూచనలను ఇచ్చారు. ఇక్కడ కూడా మనం బుక్ని విద్యార్థులకి బుక్లో ఉన్న అంశాలు ఏ విధంగా బోధించాలి, ఈ బుక్ ఏ పద్ధతిలో డిజైన్ చేయబడింది చూడండి. పద పద్ధతిలో ఈ పాఠ్య పుస్తకాన్ని డిజైన్ చేశారు. మనం చదువుకునేటప్పుడు అక్షరాలు పరిచయం చేసేవారు, ఇప్పుడు పదాల ద్వారా విద్యార్థులకి అక్షరాలు పరిచయం చేస్తున్నారు. సో పద పద్ధతిలో ఈ పాఠ్యపుస్తకాన్ని డిజైన్ చేశారు. నెక్స్ట్ మనకి పిల్లవాడు సాధించవలసిన సామర్థ్యాలు. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లవాడు ఉక్తలేఖనం రాయగలిగాడు. అతను సాధించిన సామర్థ్యం ఏంటంటే రాయడం అనే సామర్థ్యాన్ని అతను సాధించినట్టు. సో ఈ సామర్థ్యాలు కూడా ఒకసారి చదివితే మనం మెథడ్లో వచ్చిన బిట్స్ కూడా చేయగలం. నెక్స్ట్ విషయ సూచిక. విషయ సూచిక అనేది ఒక సంవత్సరానికి ఇచ్చిన వార్షిక ప్రణాళిక. అంటే ఏ ఏ నెలలో మనం ఏ ఏ పాఠ్యాంశాలు బోధించాలి పిల్లలకని. ఇక్కడ చూసుకుంటే మనకి సెకండ్ క్లాస్ నుంచే గేయ రచయితలు పరిచయం చేశారు. అంటే ఏ గేయాన్ని ఎవరు రచించారు. ఫర్ ఎగ్జాంపుల్ వాన అనే గేయాన్ని ఎవరు రచించారు? పాయల సత్యనారాయణ. అలాగే ఇంకా చూసుకుంటే మ్యావ్ మ్యావ్ ఎవరు రచించారు? జై సీతారాం. సో ఇవి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి పాఠ్యపుస్తకంలో సుమతి శతకానికి సంబంధించిన పద్యాలు కొన్ని ఇవ్వడం జరిగింది చివరిలో. వాటిని ప్రతి రెండు పాఠాంశాలకి ఒక పద్యాన్ని నేర్పించవలసి ఉంటుంది. సో మనం ఈ విషయ సూచికలో ఇచ్చిన గేయ రచయితల పేర్లు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. టెట్లో అడిగే ఛాన్స్ కూడా ఉంది. నెక్స్ట్ ఈ పాఠ్యపుస్తకంలో ఇంకా చదవాల్సినవి ఏమున్నాయంటే, పాఠ్యపుస్తకం చివరిలో మనకి కాలమానం గురించి సంబంధించిన ఒక లెసన్ ఉంది. ఒక మామగారు అండ్ ఒక అబ్బాయికి మధ్య జరిగిన కాన్వర్జేషన్, కాలచక్రం అని. అందులో తిథులు, కృష్ణపక్షం, శుక్లపక్షం మొదలైన అంశాలని ప్రస్తావించడం జరిగింది. అలాగే నక్షత్రాలు 27 వాటి పేర్లను కూడా ప్రస్తావించడం జరిగింది. సో ఒకసారి మనం కృష్ణపక్షం అంటే ఏంటి, శుక్లపక్షం అంటే ఏంటి, తిథులు అంటే ఏంటి, నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి మొదలైన అంశాలను ఆ పాఠ్యాంశంలో చదివితే మనం ఒకవేళ టెట్లో అడిగినా మనం రాసే ఛాన్స్ మనకు ఉంటుంది. నెక్స్ట్ సుమతి శతకంలో కొన్ని పద్యాలు ఇవ్వడం జరిగింది. ఆ పద్యాలని ఒకసారి చదివి ఆ భావాలు తెలుసుకుంటే మనకి పద్యంలో ఇచ్చిన అర్థాలను మనం బీట్ చేయగలం. ఏదైనా ఒక అర్థం పద్యంలో ఇచ్చి ఒక అర్థం అడిగినా మనం భావం చదివి ఉంటాం కాబట్టి మనం పెట్టే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఈ సుమతి శతకాల్లో ఏం చేస్తారంటే మొత్తం పద్యంలో ఒక పాదం ఇవ్వకుండా ఆ పాదాన్ని ఫిల్ చేయమంటారు ఆప్షన్స్ ఇచ్చి. సో మనం చదవడం వల్ల మనకి అలా కూడా యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మనకి పాఠ్యపుస్తకం చివరి అట్టపైన ప్రాథమిక బాధ్యతలు ఇచ్చారు. ఈ ప్రాథమిక బాధ్యతలు కూడా మనం ఒకసారి చూసుకోవాలి. అంటే అవి ఎన్నో విభాగంలో ఉన్నాయి, 4వ విభాగంలో ఉన్నాయి, ఏ అధికరణంలో ఉంటాయి, 51A అధికరణంలో ఉన్నాయి. అలాగే మన ప్రాథమిక బాధ్యతల్లో చివరిది అయిన 6 నుంచి 14 సంవత్సరాలలోపు పిల్లల విద్యావకాశాలు కల్పించడం ఆ పిల్లల తల్లిదండ్రుల లేక సంరక్షకుని బాధ్యత. దీనిని ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు అని అడిగే ఛాన్స్ ఉంది, 86వ రాజ్యాంగ సవరణ. సో మనం టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు each and everything pin to pin, అసలు అట్టపైన ఏమి ఇచ్చారు, అక్కడ చైల్డ్ లైన్ నెంబర్ కూడా ఇచ్చారు చూడండి 1098 అని. సో ప్రతి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే టెక్స్ట్ బుక్ వెనకాల ఒక పద్యం ఇచ్చారు, తెలుగు అదేలయన్న దేశంబు తెలియను. ఈ పద్యం మనం మెథడ్ చదివినప్పుడు మనకి వస్తుంది. ఈ పద్యం ఎవరు రాశారంటే శ్రీకృష్ణ దేవరాయలు. అలాగే ఫర్దర్ క్లాసెస్లో కూడా మనకి ఈ పద్యం ఉంది. సో ఈ పద్యాన్ని శ్రీకృష్ణ దేవరాయలు రచించారు. సో ఇప్పటి వరకు మీరు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. మీకు ఎటువంటి కంటెంట్ కావాలి, మీకు ఏ సబ్జెక్ట్లో వీడియోస్ కావాలనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. Thank you very much.